Andhra Pradesh రాష్ట్ర deputy cm pawan kalyan గారిని సీఎం చంద్రబాబు నాయుడు గారు అభినందించారు. అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై ప్రసంగించిన సీఎం ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు చూస్తున్న పంచాయతీరాజ్ను ప్రస్తావించారు. తన శాఖను పవన్ కళ్యాణ్ అద్భుతంగా ముందుకు నడిపిస్తున్నారని చెప్పారు. తాను అసలు ఊహించలేదని, చాలా బాగా పనిచేస్తున్నారని వ్యాఖ్యానించారు. దీనికి గాను తాను పవన్ కళ్యాణ్కు అభినందనలు తెలుపుతున్నానని చెప్పారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చేపడుతున్న స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని డిప్యూటీ సీఎంగా ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని తెలిపారు. ఇక పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్న పల్లె పండుగ కార్యక్రమం ద్వారా ఒకే రోజు రాష్ట్రంలోని అన్ని పంచాయతీల్లో జనరల్ బాడీ మీటింగులు పెట్టారు. ఇది అంత తేలిక విషయం కాదు. గతంలో మేం అనుకున్నా చేయలేకపోయాం, కానీ పవన్ కళ్యాణ్ సాధించారని చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించారు. అదే సమయంలో మూడో శనివారాన్ని స్వచ్ఛాంధ్రకు కేటాయించగానే తాను కూడా మూడో శనివారం అన్ని పనులు పక్కన పెట్టి దానికోసమే కష్టపడుతున్నారని వ్యాఖ్యానించారు. ఒకే రోజు నిధులు కేటాయించడం ద్వారా పనులు శరవేగంగా చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. దీంతో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అన్న మాటలు ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్నాయి. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రత్యేకంగా మాట్లాడిన చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారు కూడా కృతజ్ఞతలు తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే.